అగ్రరాజ్య అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్కి భారీ షాక్ తగిలింది. నోబెల్ శాంతి బహుమతి తనకి లభిస్తుంది అంటూ donald trump భావించారు. కానీ డొనాల్డ్ ట్రంప్కి నిరాశ ఎదురైంది. ఈ నేపథ్యంలోనే ఈ అంశం మీద మనం పూర్తి స్థాయిలో విశ్లేషణ చేసుకుందాం. ప్రస్తుతం మనతో పాటున్నారు ప్రముఖ సామాజికవేత్త, ప్రముఖ రాజకీయ విశ్లేషకులు కృష్ణకుమారి గారు. వారితో మాట్లాడదాం. నమస్తే మేడం.
నమస్తే.
donald trump తనకి నోబెల్ శాంతి బహుమతి లభిస్తుందని ఆయన కళ్ళగన్నాడు, ఆశపడ్డాడు. కానీ ఆయన ఆశల మీద నిజంగా నీళ్లు చల్లినట్టు అయింది. ఆయన ఆయనకి నిరాశ ఎదురైంది. దీన్ని ఎలా చూడాలి మేడం?
ఇది చాలా విచిత్రమైన విషయం. విచిత్రమైన విషయం అని ఎందుకంటున్నానంటే, మా అత్తమ్మ గారికి నోబెల్ ప్రైజ్ రావటం విచిత్రం కాదు, అది సమంజసమైన విషయం, సముచితమైన నిర్ణయం. కానీ మధ్యలో ఆటలో అరటిపండులాగా ఈ ట్రంప్కు రాలేదు అనే మాట మాట్లాడడం ఎందుకో నాకు అసలు ఈ సందర్భంగా అసలు ట్రంప్ పేరు ఎత్తడమే నాకు ఇష్టంగా లేదు.
ఎందుకు మేడం? ట్రంప్ శాంతి కామికుడు, ఎన్నో దేశాల మధ్య యుద్ధం జరుగుతుంటే ఆపాడు, ఇండియాకి పాకిస్తాన్కి మధ్య యుద్ధం ఆపాడు, వైట్ హౌసే అవుతుంది ఈ అంశాన్ని.
అవును, అదేనండి, దాన్ని నేను కూడా చెప్తా కదా, ట్రంప్ చెప్పుకుంటే సరిపోదు కదా, నాలా ఏమో ట్రంప్ అంత గొప్పవాళ్ళం కాదు కానీ మేము ఏదో ఒకటి చెప్తాం కదా, వినాలి కదా. విషయం ఏంటంటే, ట్రంప్కి ఒక శాంతి బహుమతి కోరుకునే నైతిక హక్కు లేదు.
ఓకే.
అతని నైజం శాంతియుతమైన మనస్తత్వము కాదు, శాంతియుతమైన వాతావరణాన్ని కోరుకునే వ్యక్తి కూడా కాదు అతను. కాకపోతే ఏంటంటే కొంతమంది వ్యక్తులకి ఏమవుతుంది అంటే కళ వస్తుంది.
ఓకే.
ఇప్పుడు మీకు కళలు వస్తాయి, నాకు కళలు వస్తాయి. అబ్దుల్ కలాం గారు చెప్పారు కాబట్టి అందరికీ కళలు వస్తాయి. మంచి కళలు కనండి, పెద్ద కళలు కనండి, సాకారం చేసుకోండి అని చెప్పారు ఆయన.
ఆ కలలను సాకారం చేసుకోండి
అయితే ఇక్కడ ఒక చిన్న సవరణ ఏంటి అంటే, ఆయన కలగనమన్నాడు కదా అని చెప్పి మనం ఇష్టారీతిన కలలు కన్నాం అనుకోండి, ఒక పన్నెండో శతాబ్దంలోకో ఎక్కడికో వెళ్ళిపోయి అప్పుడు మహారాణిని అవ్వాలనో, లేకపోతే ఆ టైంలోనే పరిపాలించిన మహారాణులు ఉన్నారు, లేదు కాకతీయ రాణిని అవ్వాలని, నేనే కాకతీయ రాణిని అని నాకు కల వచ్చింది అనుకోండి.
మేడం.
తెల్లారి పొద్దున్నే లేచిన తర్వాత నాకు ఈ కల వచ్చింది ఏంటి, ఎందుకు ఈ కల వచ్చి ఉంటుంది అని చెప్పి నేను విశ్లేషించుకుంటా. ఏది కొంచెం అన్న కొంచెం బుర్రన్నోళ్ళు, బుర్రలో గుజ్జున్నోళ్ళు ఏం ఆలోచిస్తారంటే, అసలు ఈ కళ తర్కబద్ధమైందా కాదా, వాస్తవానికి దగ్గరగా ఉందా లేదా, అసలు నేను అంతటి అర్హురాలినా కాదా, ఈ ప్రశ్నలన్నీ వేసుకుంటాం మనం కళ గురించి విశ్లేషించుకున్నప్పుడు. మనకి మూడు సమాధానాలు వచ్చేస్తాయి. అసలు నిజంగా ఆ కాలమా ఇది? కాదు.
తర్కబద్ధంగా ఉందా? కల్లో వచ్చినవన్నీ నిజం అవుతాయా? కాదు. లేదు నేను అంతటి దాన్ని నేను నాకు నేను ఎక్కువ ఊహించుకుంటున్నానా? కాదు. సమాధానం వచ్చేస్తుంది. ఓసారి ఓ మంచి నవ్వు నవ్వేసుకుని కంటే కన్నాం కానీ కొంచెం ఘనమైన కలే కన్నాంలే అని సంతోషించేసి ఊరుకుంటాం. కొంతమంది ఉంటారు ఈ మానసికపరమైన జబ్బులు ఉన్నవాళ్ళు, వాళ్ళకి వాళ్ళు ఊహించుకుంటారు.
ఓకే,
మీకు ఇది నవ్వులాటగా ఉన్నట్టుంది కానీ ఇది వాస్తవం.
ఓకే, ట్రంప్ లాగానా?
కొంతమంది ఊహించుకుంటారు ట్రంప్ లాగా ఊహించుకుంటారు. ఏమనంటే తర్కబద్ధం కానివి, తర్కానికి నిలబడనివి, వాస్తవానికి విరుద్ధమైనవి, అర్హత లేనివి కూడా వాళ్ళ కళ్ళు వస్తాయి.
ఓకే,
వచ్చినప్పుడు వాళ్ళు ఏం చేస్తారంటే ఇలా విశ్లేషించుకోవటం మానేసేసి నాకు కళ వచ్చింది కాబట్టి అది దాన్ని నేను నిజం చేసి తీరుతాను అనుకుంటారు. ఇప్పుడు కలాం గారు కళ కనమన్నారు, కళాన్ని నిజం చేసుకోమని చెప్పారు. ఎలా నిజం చేసుకోమన్నారు? చిత్తశుద్ధితోటి, పట్టుదలతోని, క్రమశిక్షణతోని, కృషితోని, వీటన్నిటితోని ఆచరణ యోగ్య యోగ్యమైనవి నిజం చేసుకోమని చెప్పారు ఆయన.
పట్టుదలతో, కృషి, ఎగ్జాక్ట్లీ.
కానీ నాకు కలాం గారు చెప్పారు కాబట్టి నేను కలగంటాను, నేను కల్లో అనుకున్నాయన్నీ నిజం అవుతాయి అని అనుకున్నాం అనుకోండి, మనకు కొంచెం మతి భ్రమించిందేమో అనుకుంటారు ఎవరైనా.
ఓకే,
ఇప్పుడు ట్రంప్ కూడా మతి భ్రమించే నాకు శాంతి బహుమతి శాంతి బహుమతి అని ఎగిరాడు. సరే, ఎగరటం కూడా ఈ నాలుగు కాళ్ళ గుర్రం మీద ఎగరలా, మూడు మూడు కాళ్ళ గుర్రం మీద ఎగిరాడు. ఇక్కడ వచ్చిన ఇంకొక అసలు చిక్కు ఏంటంటే అతనికి ఆ నైతిక హక్కు లేదని ఎందుకన్నానంటే, ఒక కళ కనడం తప్పు కాదు, ఆ కళ నిజమవ్వాలని కోరుకోవటం కూడా తప్పు కాదు, కానీ ఆ కళకనే నైతిక హక్కు ఉందా అని ఆలోచించాలి.
మేడం,
ఆ నైతిక హక్కు దగ్గరే నేను ఎక్కువ పట్టుబడుతున్నా. ఆ నైతిక హక్కు ఏంటంటే, ఇప్పుడు నీ ప్రమేయం లేకుండా రెండు దేశాలు కొట్టుకుంటున్నాయి, నువ్వు చాలా కష్టపడి నీ సమయాన్ని వృధా చేసుకుని, అవసరమైతే నీ ఎనర్జీస్ అన్నీ అక్కడ పెట్టి, నీ సొంత పని కూడా మానుకుని నిస్వార్థంగా వెళ్ళి అక్కడ కూర్చొని, అవసరమైతే వాళ్ళేసిన దెబ్బ వీళ్ళేసిన దెబ్బ తిని మరీ నువ్వు యుద్ధాన్ని ఆపేవనుకో, శబాష్ నీకు ఇవ్వచ్చు. కానీ ట్రంప్ ఏం చేశాడు?
వాణిజ్య యుద్ధం పేరు చెప్పి, సుంకాల పేరు చెప్పి ఒత్తిడి చేసే ప్రయత్నం చేశాడని అసత్య మాటలు చెప్పాడు.
కాదు కాదు కాదు, అసలు ఆ ఆ రెండు దేశాల మధ్య యుద్ధం వచ్చేటట్లు చేసి ఆ యుద్ధాన్ని ఆపినట్లుగా చూపించి, నేను యుద్ధాన్ని ఆపాను కాబట్టి నాకు శాంతి బహుమతి కావాలన్నాడు. అర్థమైందా మీకు?
ఓకే,
యుద్ధం తీసుకొచ్చింది తనే, యుద్ధం ఆపాను అని చెప్తుంది తనే. ఇంకా శాంతి బహుమతి ఎట్లా వస్తుంది? నువ్వు నువ్వు చేసిన దానికి, నువ్వు చేసిన పాపానికి, నువ్వు చేసిన పనికి చెల్లుకు చెల్లు అయిపోయింది.
అయిపోయింది, బ్యాలెన్స్ లేదు. ఇప్పుడు ఒక చెడ్డవాడు చాలా చెడ్డ పనులు చేసి కొన్నాళ్ళు పోయిన తర్వాత మంచి పనులు చేశారనుకోండి, ఏమంటారు అతన్ని? పాప పరిహారం చేసుకున్నాడు అంటారు, అంతేనా?
అవును.
అంతేగానికి ఆయనకు పుణ్యం వస్తుంది అంటారా ఎవరన్నా?
అనరు.
అనరు. నాకు పుణ్యం కావాలని అలాంటి వాళ్ళు అనుకుంటే కూడా వీడికి అసలు ఆ మాదిరి నైతిక హక్కు ఉందా అని మాట్లాడతారు ఎవరైనా. అంటే అలా అని అలా కావాలి అని ఆ ఆశని ఏమంటారు? దురాశ అంటారు. దురాశ దుఃఖానికి చేటు. ఇప్పుడు ట్రంప్ బొక్కబారులో పడ్డాడు. అసలు ఒక దురుద్దేశంతో తను కోరుకున్నాడు.
ఓకే.
ఆ దురుద్దేశం ప్రకారమే ఆ రెండు దేశాలకి యుద్ధాలు వచ్చేటట్లు చేశాడు. చేసి యుద్ధాన్ని తాత్కాలికంగా ఆపినట్టు ఆపి యుద్ధం ఆపాను నేను అని భుజకీర్తులు వేయించుకుందాం అనుకున్నాడు. ఇది ఎలా కుదురుతుంది? మళ్ళీ ఇవన్నీ కాకుండా ఎవ్వరూ ఏమీ మాట్లాడుకోకుండా యుద్ధానికి ఏ దేశమైనా ఒప్పుకోకపోతే, ఒకవేళ తన మాట వినకపోతే, యుద్ధం చేయటానికి కానీ యుద్ధం ఆపటానికి కానీ ఒప్పుకోకపోతే వాళ్ళ మీద సుంకాల పేరుతోటి వాణిజ్య యుద్ధం చేసి మానసికంగా వాళ్ళని చంపేసేసి, ఇప్పుడు మొన్న చూడండి, హెచ్ వన్ వీసాకి అప్లై చేసుకోవాలంటే తొంభై లక్షలు కట్టాలి అని పెట్టుకున్నాడు.
వాణిజ్య యుద్ధం
అందరికి గుండెల్లో రాళ్ళు పడ్డాయి. అసలు వీసాకి తొంభై లక్షలు ఫీజు కట్టిన తర్వాత ఆ వీసా వస్తో రాదో తెలియదు. అసలు ఆ తొంభై లక్షలు ఉంటే ఇండియాలోనే ఏదో ఒకటి చేసుకుని బతకొచ్చు కదా. ఎక్కడ తొంభై లక్షలు తెచ్చి ఎక్కడ కడతారు అంటే, అప్పుడు తత్వం బోధపడి పక్క వాళ్ళు ఏం చెప్పారంటే, హోర్ని దుంపదేగా నువ్వు ఇట్లాంటి సలహాలు ఇచ్చి ఇట్లాంటి నిర్ణయాలు తీసుకున్నావు అంటే అసలుకే ఎసరు వస్తుంది, అసలు వాళ్ళు ఎవరు అప్లై చేసుకోరు.
అమెరికన్ కంపెనీలు కూడా అమెరికాని వదిలిపెట్టే పరిస్థితి ఉంటుంది.
ఆహా, కంపెనీల దాకా వెళ్ళొద్దు మీరు, అసలు అప్లై చేసుకునే వాళ్ళు అప్లై చేసుకోరు కదా.
అంటే ఇన్ని రోజులు అప్లై చేసుకునే వాళ్ళకి కంపెనీలే ఖర్చులు భరించేవి కదా మేడం.
అది తర్వాత అండి, అసలు ముందు నీకు అప్లికేషన్లు రావాలి. అది ఇండివిజువల్ అప్లికేషన్స్ వచ్చినాయా కంపెనీ అప్లికేషన్సా వేరే విషయం. ఇప్పుడు నీకు అప్లికేషన్ వస్తేనే కదా ధరావత్ ఫీజు వచ్చేది. ఇప్పుడు మన ఇక్కడ లిక్కర్ షాపులకి అప్లికేషన్ ఫీజు రెండు లక్షలు చేశారు. ఒకప్పుడు ఇంత ఉండేది కాదు, ఒకప్పుడు ఇప్పుడు ఇప్పుడు ఈ సంవత్సరం మూడు లక్షలు చేశారు.
మూడు లక్షలు ఇక్కడ
అయితే ఒకప్పుడు ఇరవై వేలు ఉండేది.
మేడం.
అయితే ఇప్పుడు చాలామంది ఆశావాహులు అప్లై చేసుకుంటారు. అప్లై చేసుకున్నారనుకోండి, ఆ డబ్బులన్నీ ఎక్సైజ్ డిపార్ట్మెంట్కి మిగిలిపోతాయి.
అవును,
రెండు లక్షలు అవనివ్వండి, మూడు లక్షలు అవనివ్వండి, వాళ్ళు ముప్పై అప్లికేషన్ నాన్ రీఫండ్ ముప్పై అప్లికేషన్లు వేసుకొనివ్వండి, మూడు వందల అప్లికేషన్లు వేసుకొనివ్వండి, ఆ డబ్బులన్నీ వస్తాయి.
నాన్ రిఫండబుల్ అవి.
అలా కాకుండా అప్లికేషన్కి ఓ ఇరవై లక్షలని పెట్టారనుకోండి, ఎంతమంది వేస్తారు?
ఎవరు రారు ముందుకి.
అలా నీ దుంపదేగా వెనక్కి తీసుకో అంటే అప్పుడు ఏం చెప్పాడంటే, మళ్ళీ దానిలో సవరణలు. అసలు ఆ ట్రంప్కి ఆ బ్రెయిన్లో ఏమైందో తెలియదు కానీ మెదడు చిన్నదవుతుందో తెలియట్లేదు, పెద్దదవుతుందో తెలియట్లేదు. పెద్దదైంది కదా అని పదార్థం ఎక్కువ ఉంటుంది అనుకునేరు. పెద్దదైతే ఏమవుద్దంటే ఒక పీడనం పెరిగిపోయి వాళ్ళకి చాలా ప్రాబ్లం వచ్చి ఇట్టా నిర్ణయాలు తీసుకుంటారు. అయితే సవరణలు ఎక్కువైనాయి, తీసుకున్న నిర్ణయాల కన్నా సవరణలు ఎక్కువైనాయి.
అవును,
అందుకని ఇతను ఎట్టి పరిస్థితుల్లోనూ నేను యుద్ధం ఆపాను అనే ఒక కీర్తి తెచ్చుకోవడం కోసం యుద్ధం చేయించాడు అనేది వాస్తవం ఇక్కడ.
అసలు donald trump తీసుకుంటున్నటువంటి నిర్ణయాలు కానివ్వండి, ఆయన వ్యక్తిత్వం కానివ్వండి, ఆయన మాట తీరు, ఆయన ప్రవర్తనా విధానం, ఇవన్నీ ఈ మధ్యకాలంలో తీవ్ర వివాదాలకు గురవుతూ ఉన్నాయి.
ఇప్పుడు నేను అన్నది అదే, మెదడు పెరిగిందని చెప్పింది వ్యాకోచించి ఎక్కువ ఎక్కువ వ్యాకోచించినప్పుడు ఏమవుద్దంటే మన తల సైజు పెరగదు, తల ఇంతే ఉంటుంది. లోపల మెదడు పెరిగింది అనుకోండి, ఇప్పుడు మన మెదడుకిన్ను ఈ తలకి మధ్యలో గ్యాప్ ఉండాలి, ఆ గ్యాప్లో వాటర్ ఉంటుంది. ఇప్పుడు వాటర్ తగ్గింది అనుకోండి ప్రాబ్లం అవుతుంది. వాటర్ ఎక్కువైనా ప్రాబ్లం అవుతుంది, తక్కువైనా ప్రాబ్లం అవుతుంది.
ఓకే.
కొంతమందికి ఈ వాటర్ మామూలుగా న్యాచురల్ సిస్టమ్ ప్రకారం బాడీలో నుంచి విసర్జించబడుతుంది, మెదడులో ఉన్న నీరు. కొంతమందికి అట్లా అవ్వదు. ఆ న్యాచురల్ సిస్టమ్ దెబ్బతిన్నప్పుడు ఏం చేస్తారంటే వాళ్ళకి మెడ దగ్గర ఓ పైప్ పెడతారు. పైప్ పెట్టి ఆ ఎక్స్ట్రా ఉన్న వాటరు బయటికి తీస్తారు. అది తీయలేదనుకోండి, అది పీడనం పెరిగిపోయి, అంటే ప్రెషర్ పెరిగిపోయి వాళ్ళు వింత వింతగా ప్రవర్తిస్తారు. అందుకే నేను ఇప్పుడు
Donald Trump
Trump ఇంత వింతగా ప్రవర్తించడానికి ఇది ఒక కారణము. ఇప్పుడు ఆయన ఏమనుకుంటున్నాడు, నా మెదడు పెరుగుతుంది మెదడు పెరుగుతుంది అంటే నాకు తెలివితేటలు పెరుగుతున్నాయి అనుకుంటున్నాడు.
okay.
తెలివితేటలు పెరగల, అలా తెలివితేటలు పెరిగినాయి అనుకుని నోబెల్ శాంతి బహుమతి కోసం ట్రై చేసి యుద్ధాలు తీసుకొచ్చి ఆ యుద్ధాలు ఆర్పినోడికి లాగా చూసి మళ్ళీ పైగా ఆ మంటల మధ్యలో చలిగాల్చుకుని చుట్టలు వెలిగించుకుని ఇన్ని ఎదవ పనులన్నీ చేసినోడికి ఎవరండి నోబెల్ శాంతి బహుమతి ఇస్తారు?
ఇప్పుడు డొనాల్డ్ ట్రంప్కి నోబెల్ శాంతి బహుమతి రాలేదు, వంగరీకి వచ్చింది. నార్వే దేశం పరిస్థితి ఏంటి?
ఏమవుద్ది? ఏమీ కాదు. వాళ్ళు మంచి నిర్ణయం తీసుకున్నారు, వాళ్ళు మంచి నిర్ణయం తీసుకున్నారు అంటే ఇప్పుడు వాళ్ళ మీద ఏమైనా బాంబు వేస్తాడేమోనని మీ భయమా?
ఓకే, వాళ్ళు మంచి నిర్ణయం తీసుకున్నారు. అంటే వాళ్ళ మీద సుంకాలు విధిస్తారని భయపడుతున్నారు ఆ దేశస్తులు చాలామంది.
చూసుకుందామండి. ఎందుకు ఏముంది ఒకటి చెప్పమంటారా, పెరుగుట విరుగుడు కొరకే అని, ఆరే దీపానికి వెలుగు ఎక్కువ అని.
అతి చిన్న దేశం.
అసలు ఇంకా మెదడు ఇంకెక్కువ వ్యా ఇంకాస్త ఎక్కువ వ్యాకోచించింది అనుకోండి తల పగులుతుంది.
ఓకే.
అలాంటి రోజు దగ్గరలో ఉండాలని నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే కొంతమంది అసలు ప్రపంచంలో ఉండటానికి అర్హులు కాదు. ఎంత పైశాచికత్వం కాకపోతే తనకు బహుమతి రావటం కోసం రెండు దేశాల మధ్యలో యుద్ధం తీసుకొచ్చాడు అంటే, కొన్ని ప్రాణాలను పోగొట్టాడు అంటే అది రక్త పిపాసి కాదు.
మనం ఇందాక నుంచి ఏదో సరదా సరదాగా మాట్లాడుకుంటున్నాం కానీ, ఎగతాళి చేస్తున్నాం కానీ ట్రంప్ని అసలు సీరియస్ డెప్త్లోకి వెళ్ళి మాట్లాడితే, ఒక యుద్ధం అంటే మనమే చేసాం చాలా వీడియోలు, యుద్ధం యుద్ధం వద్దు శాంతి ముద్దు అని చెప్పి మనం మాట్లాడాం. ఎందుకు మాట్లాడాం చెప్పండి? యుద్ధం అంటే ప్రాణ నష్టం జరుగుతుంది, ఆస్తి నష్టం జరుగుతుంది, ప్రజలు ఇబ్బంది పడతారు, ప్రజలు ఒక ఉద్రేకానికి లోనవుతారు, ఒక భయాందోళనకు లోనవుతారు.
ప్రాణ నష్టం జరగకూడదు, ఆస్తి నష్టం జరిగిద్ది.
అందుకని అలాంటిది ఒక మనిషివా నువ్వు అసలు రెండు దేశాల మధ్యలో యుద్ధం తీసుకొచ్చి యుద్ధం ఆపానని చెప్పి ఇది చూపించి నీ నీ ట్రాక్ రికార్డ్ ఇది అని చూపించుకుని నాకు శాంతి బహుమతి కావాలి, శాంతి బహుమతి కావాలి అని నీకు కలబడినవి అన్నీ నిజమవుతాయి అని అనుకుంటే ఎట్లా? అందరూ కల్లో లేరుగా, నువ్వు ఒక్కడవి కల్లో ఉన్నావు. మిగతా వాళ్ళు కూడా కల్లో ఉంటే వాళ్ళు కూడా పోన్లే ఆయనకి శాంతి బహుమతి ఇస్తే మంచిదే, మనం కూడా చప్పట్లు కొడదాం అనుకోవచ్చు. అందుకని ఎవరైనా సరే చిత్తభ్రమకు లోనయ్యారా అంటారు. అలాగే కళకి వాస్తవానికి, వాస్తవ ప్రపంచానికి చాలా దూరం ఉంటుంది. మనం ఈ ఈ దూరంలో మనం చేయాల్సింది ఏంటంటే దీన్ని దగ్గర చేసుకోవాలి అంటే చాలా కృషి చేయాలి, చాలా పట్టుదల. కలాం గారు చెప్పినట్టు అంత చేసే కళ ఈ పెద్ద మనిషి దగ్గర లేదు. అందుకని చెప్పి అతనికి ఆ బహుమతి రాకపోవటము అనేది చరిత్ర అదృష్టవంతురాలైంది. ఇప్పుడు ఇప్పుడు ఇతనికి ఈ బహుమతి వచ్చిందనుకోండి, ఇది చరిత్రలో లిఖించబడేది.
ఓకే
లిఖించబడితే రాబోయే రోజుల్లో చరిత్ర ఎంత ఘోష పెట్టేదో.
ఓకే
అందుకని చాలా మంచి పరిణామం జరిగింది ఆవిడికి. పైగా ఇప్పుడు వచ్చిన ఆవిడికి, శాంతి బహుమతి వచ్చిన ఆవిడికి రెండోసారి వచ్చింది.
ఎగ్జాక్ట్లీ.
ఇప్పుడు నాకు తెలిసి చాలామంది ట్రంప్ దా రేస్లో ఉన్నాడు అని చాలామంది అప్లై కూడా చేసుకుని ఉంటారు. బహుశా అది కూడా ఒక కారణం అయ్యి ఉంటుంది రెండోసారి ఆవిడకి రావటానికి. ఏది ఏమైనా ఆవిడ చాలా విశేష కృషి చేసింది కాబట్టి ఆవిడకి రెండోసారి వచ్చింది. అసలు ఈ ఎంట్రీ మరి ఈయన అప్లికేషన్ పెట్టుకుంటే అప్లికేషన్నే అసలు తీసుకోకుండా ఉండి ఉండాల్సింది. అసలు ఇతని ఇతని ట్రాక్ రికార్డ్ ఎవరికి తెలియదు? ఏ దేశంలో అయినా చిన్నపిల్లల్ని అడిగినా ట్రంప్ అంటే ఏంటో చెప్తారు కదా. అందుకని ఏది ఏమైనా చరిత్ర ఈరోజు అదృష్టం చేసుకుంది అని చెప్పి ఇది ఒక మంచి రోజు కింద చూడాలి.
ఓకే okay madam, thank you so much.
Thank you.